అయింది. పాలకూర పప్పు అయితే వండుకుందాము. చాలామందికి పాలకూర పప్పు చేయడం రాదా, ఈ పప్పులు పెడతారు ఎప్పుడు నాన్ వెజ్ లేదంటే ఈ బర్గర్లు పెట్టండి అనుకునే వాళ్ళు స్కిప్ చేయండి. ఎందుకంటే పప్పు అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా వండుతారు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు. మీకు నచ్చితే చేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. పాలకూర శుభ్రంగా కొంచెం గట్టిగా ఉన్నవన్నీ కట్ చేసేసి కాడలు ఏదైనా గడ్డి గట్ల లేకుండా శుభ్రంగా ఆకులు మాత్రం ఏరుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి 1కి 2 సార్లు, ఏమైనా ఇసుక గుట్ల లేకుండా. కుక్కర్లో నేను ఆల్రెడీ ఒక కప్పుడు పప్పు వేసి కందిపప్పు 2-3 సార్లు కడిగి నానబెట్టుకున్నాను. అలా నానబెట్టుకుంటే త్వరగా ఉడికిపోతుంది. ఈ పాలకూర అంతా కూడా సన్నంగా తరిగేసి ఆ పప్పులో వేసుకొని ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు, కొద్దిగా రాళ్ళుప్పు, పసుపు, కారం, మీరు ఎంత కారం తింటే అంత కారం పొడి వేసుకోండి, లేదంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేను పొడి కారం వేసాను. చింతపండు గుజ్జు తీసి వేసుకున్నాను. ఒక 3 విజిల్ వచ్చే వరకు స్టవ్ మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. త్వరగా ఉడికిపోతుంది పప్పు నానబెట్టుకున్నాం కాబట్టి. లేదంటే ఒక 4 విజిల్ వరకు పెట్టుకోండి. మనకి ఈ పాలకూర పప్పులో ఎవరు టమాటా అనేది వేసుకోరు, కానీ నేను ఎప్పుడు వట్టి టమాటా పాలకూర కూడా వండుతానండి. నేను 30 సంవత్సరాల నుంచి టమాటా పాలకూర వండడం నాకు అలవాటు అయిపోయింది. చాలామంది కిడ్నీలో రాళ్ళు వస్తాయని, లేదంటే క్యాన్సర్లు వస్తాయని, అవన్నీ అపోహలండి. చక్కగా తినొచ్చు, నచ్చినట్టు వండుకొని ఆకుకూరలోని పాలకూర టమాటా వేసి వండుకొని చక్కగా తినండి. నాకు 30 ఏళ్ళ నుంచి వచ్చేది ఉంటే ఒక సంవత్సరం లోపే వచ్చేస్తాయి కదండి కిడ్నీలో రాళ్ళు. మనం వాటర్ ఎక్కువ తీసుకోకపోతే కిడ్నీలో రాళ్ళు వస్తాయి. అంతేగాని పాలకూర పప్పు తినిస్తే కాదండి. టమాటా పప్పు, టమాటా మనం పాలకూర తింటే ఎవరికి రాళ్ళు అనేటివి రావు, చక్కగా తినొచ్చు. నేను తిన్నా కాబట్టి చెప్తున్నాను. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఎల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇంగు వేసుకుంటే పోపు రెడీ అండి. ఇలా చల్లగా అయిన తర్వాత మూత ఓపెన్ చేసి స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ చక్కగా మెదుపుకోండి. ఆ పోపులో పోసేసుకుంటే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇలా పప్పు చేసుకొని ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. టమాటా నచ్చని వాళ్ళు ఒట్టి చింతపండుతో చేసుకొని తినండి.